దయచేసి అందరూ గమనించగలరు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం కోడి పందాలు కానీ, జూదము కానీ, జంతు హింసను కానీ ప్రోత్సహించడం ఏమాత్రము కాదు. ఇది కేవలం మన పురాతన శాస్త్రమైనటువంటి కుక్కట శాస్త్రంలోని అంశాలను తెలియజేయటం మాత్రమే.
Okay, hi friends, welcome to our channel M K Farms informataro. Friends, మిత్రులందరికీ కూడా ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ప్రతిరోజు కోళ్ళకు సంబంధించిన కలర్ అప్డేట్, ముఖ్యంగా kukkutasastram ఆధారంగా ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని చాలా పర్ఫెక్ట్గా jaamulu ప్రకారం మన ఛానల్లో వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. మిత్రులు ఎవరైనా సరే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ యాక్టివేషన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక లైక్ అనేది చాలా మోటివేషన్గా, చాలా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి నేను వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఈరోజు వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా మొదటి జాము అనేది కొనసాగడం జరుగుతుంది. మిత్రులందరూ కూడా గమనించండి, ప్రతి జాము కూడా రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఉండటం జరుగుతుంది. జాము స్టార్ట్ అయిన పది నిమిషాల తర్వాత, అదేవిధంగా జాము ఎండ్ అవటానికి పది నిమిషాల ముందే మీరు పందెం అనేది పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా విజయావకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ సమయంలో, ఈ మొదటి జాము సమయంలో నలుపుడేగ లేదా కాకిడేగ అనే రంగులు మనం ముసుగ్గా పెట్టుకొని విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఓన్లీ చూపులకి మనం చూపులు పెట్టుకున్నప్పుడు గెలవడానికి అవకాశం ఉన్న రంగులు చూస్తే శుద్ధ కాకులు, పండు డేగలు, చింతపండు డేగలు, నల్లబొట్ల sethuva లు, కాకి డేగలు, నల్లకట్టు రసంగులు, పసిమగల కాకులు. ఫ్రెండ్స్, ఇవన్నీ మొదటి జాము ప్రకారం మనం చూపులకు పెట్టుకున్నప్పుడు విజయం సాధించే రంగులు. మరి ఇక వాటితో పాటు ఓటమి చెందే రంగులు ఒకసారి మనం చూసినట్లయితే కోడి నెమళ్ళు, nemali పింగళాలు, తెల్ల నెమళ్ళు, కోడి అబ్బురాసులు, nemali పర్లాలు, శుద్ధ నెమళ్ళు. ఫ్రెండ్స్, ఇవన్నీ మొదటి జాములో ఓటమి చెందడానికి అవకాశం ఉంది కాబట్టి ఏ రంగులైతే గెలుస్తున్నాయో ఆ రంగులు మాత్రమే ఓడిపోయే రంగులు పెట్టుకోండి. మీరు jaamulu ప్రకారం ఫాలో అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. ఫ్రెండ్స్, మన ఛానల్లో నక్షత్రానికి సంబంధించిన వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది కాబట్టి మిత్రులు ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో వీడియోస్ అనేవి అందించడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. మరి ఇక రెండో జాము విషయానికి వస్తే ఈరోజు రెండవ జాము ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై పది గంటల యాభై మూడు నిమిషాల వరకు కూడా రెండో జాము కొనసాగడం జరుగుతుంది. మిత్రులందరూ కూడా మరి రెండో జాము ప్రకారం ముసుక్కి ముసుగు పందెం పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగు ఎర్రనెమలి పింగళ లేదా nemali పింగళని మనం ఈ రెండో జాములో ముసుగ్గా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక చూపులకి ముఖ్యంగా చూపులకు మాత్రం గెలిచే రంగులు ఒకసారి మనం చూసినట్లయితే nemali కెక్కిరాలు, శుద్ధ నెమళ్ళు, పసిమగల సీతువాలు, ఎర్రబొట్ల సీతువాలు, డేగ పింగళాలు. ఫ్రెండ్స్, ఇవన్నీ రెండవ జాము ప్రకారం మాత్రమే చూపులకు పెట్టుకున్నప్పుడు విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఖచ్చితంగా ఏ రంగులు గెలుస్తున్నాయని మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇక ఓటమి ఓడిపోయే రంగులు చూస్తే కోడి, కోడి కాకులు, శుద్ధ కాకులు, నలుపు మించిన డేగలు, చింతపండు డేగలు, కోడి కాకి డేగలు అనేటివి రెండో జాము ప్రకారం మరి ఓడిపోవడానికి అవకాశం ఉన్న రంగులుగా మనం చెప్పుకోవచ్చు. ఏ రంగులు అయితే గెలుస్తున్నాయో అదే రంగులు మనం ఎంచుకున్నట్లయితే, పందెం పెట్టుకున్నప్పుడు ఎంచుకున్నట్లయితే ఖచ్చితంగా విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లే లేదంటే మనం ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గెలిచే రంగులు మాత్రమే మీరు పందెంలో పెట్టుకోవడానికి ఉపయోగించండి ఫ్రెండ్స్. ఇక మూడో జామ్ మూడో జామ్ సమయం వచ్చేసి పది గంటల యాభై మూడు నిమిషాలకు ప్రారంభమై మరి ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు కూడా మూడో జామ్ సమయం కొనసాగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా మూడో జామ్ సమయంలో కోడి డేగను ముసుగ్గా పెట్టుకోవచ్చు. కోడి డేగ రంగుని మనం ముసుగ్గా పెట్టుకొని విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా గెలుపు ఓటమి రంగులు అనేవి తెలిసి ఉండాలి. అలా తెలిసినప్పుడు మాత్రమే మనం ఈ ముసుగు పందెం లేదా రంగు పందెం వేసుకోవాలంటే ఖచ్చితంగా రంగులు ఏవి గెలుస్తున్నాయి, ఏమేమి ఓడిపోతున్నాయి అని తెలుసుకొని ఉండాలి. అలా తెలుసుకోవాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. ప్రతిరోజు వీడియోస్ అనేవి కలర్ వీడియోస్ అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇక మూడో జామ్లో ఓన్లీ చూపులకు గెలిచే రంగులు వచ్చేసి కోడి ఎర్ర మైలాలు, శుద్ధ డేగలు, కోడి ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బురాసులు, కోడి రసంగులు, పండు డేగలు. ఇవన్నీ కూడా మూడో జామ్ ప్రకారం గెలిచే రంగులు. ఇక ఓడిపోయే రంగుల విషయానికి వస్తే నల్లకట్టు అబ్బురాసులు, సీతువాలు, శుద్ధ కాకులు, నల్లబొట్ల సీతువాలు, కాకినేమలి పింగళాలు, నల్ల కెక్కిరలు లాంటివి ఇక మూడో జామ్ సమయం మొత్తం మీద కూడా ఓటమి చెందడానికి అవకాశం ఉంది. ఖచ్చితమైన రంగు అనేది మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఒకటి రెండు సార్లు చూసుకోండి. కలర్ అనేది చాలా చాలా ముఖ్యం. కలర్తో పాటు కోడి కోడి దెబ్బలాట ఏ విధంగా ఉంది, కోడి యొక్క బ్లడ్ లైన్ ఏంటి, కోడి బలంగా ఉందా లేదా, కోడి హెల్తీగా ఉందా లేదా, ఇవన్నీ కూడా మనం ఒకదానికొకటి అన్నీ పర్ఫెక్ట్గా చూసుకొని ఆ తర్వాత పందెం పెట్టుకుంటే విజయం అనేది సాధించే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇక చివరిగా సరే ఫ్రెండ్స్, ఇక నాలుగో జాము సమయం చూసినట్లయితే ఒంటి గంట పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమై మరి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ సమయంలో మనం ముసుగ్గా పెట్టుకొని విజయం సాధించడానికి అవకాశం ఉన్న రంగులు ఒకసారి చూసుకున్నట్లయితే కాకి నెమలి రంగుని మనం ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. కాకి nemali విజయంలో ఉంటాయి కాబట్టి కాకి nemali రంగుని మనం ఈ సమయంలో ముసుగ్గా పెట్టుకోవాలి. ఇక చూపులకి ఓన్లీ చూపులకి గెలిచే రంగులు శుద్ధ కాకులు, శుద్ధ నెమళ్ళు, నల్లకట్టు అబ్బురాసులు, nemali అబ్బురాసులు, కోడి కాకులు, కోడి నెమళ్ళు. ఇవన్నీ ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న రంగులన్నీ కూడా గెలిచే రంగులు. నేను చాలా క్లియర్గా రాశాను ఫ్రెండ్స్, చూసుకోండి. పైన గెలిచే రంగులు, ఓటమి రంగులని నేను క్లియర్గా రాసి పెట్టడం జరిగింది. కాబట్టి గెలుపు వైపు ఉన్న రంగులన్నీ కూడా గెలిచేవి, ఓటమి అని రాసి ఉన్న కింద కూడా ఓడిపోయే రంగులు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ లెఫ్ట్ సైడ్ అన్ని కూడా గెలిచే రంగులు. ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి రసంగులు, పండు డేగలు, శుద్ధ డేగలు, ఎర్రబొట్ల సీతువాలు, ఎర్ర పింగళాలు, రసంగి డేగలు అనేటివి మరి ఇక నాలుగో జామ్ ప్రకారం ఓటమి చెందిన అవకాశం ఉన్న రంగులుగా మనం చెప్పుకోవాలి. ఇక ఐదో జామ్ ఐదో జామ్ విషయానికి వస్తే మూడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమై మరి ఇక ఆరు గంటల ఆరు నిమిషాల వరకు కూడా ఐదో జాము సమయం కొనసాగుతుంది. ఇక ఈ సమయం ప్రకారం ఐదో జాము ప్రకారం చివరిగా మనం కోడి పింగళాన్ని ముసుగ్గా పెట్టుకోవచ్చు. కోడి అదేవిధంగా పింగళ అనే రంగులు విజయంలో ఉంటాయి కాబట్టి కోడి పింగళాన్ని మనం ఐదో జాములో విజయంగా మనం ముసుగ్గా పెట్టుకోవచ్చు. ఇక చూపులకి ఓన్లీ చూపులు గెలిచే రంగులు ఐదో జాములో కోడి కెక్కెరాలు, కాకి పోలాలు, అదేవిధంగా నల్లబొట్ల sethuva లు, sethuva లు కోడి పోల అనేటివి మరి ఈ సమయంలో ఐదో జాము సమయంలో మనం చూపులు పెట్టుకొని విజయం సాధించడానికి ఎక్కువ అవకాశం ఉన్న రంగులుగా చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఈ సమయంలో ఇదే రంగులు పెట్టుకొని ఫ్రెండ్స్ హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. ఇక ఈ రంగుల మీద ఓడిపోయే రంగులు పెట్టుకోవాలి కాబట్టి ఆ ఓడిపోయే రంగులు ఏంటని ఒకసారి మనం చూస్తే శుద్ధ నెమళ్ళు, రసంగి డేగలు, నల్లకట్టు రసంగులు, కాకి నెమళ్ళు, నల్లకట్టు అబ్బురాసులు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బురాసులు, శుద్ధ డేగలు. ఫ్రెండ్స్, ఇవన్నీ ఐదో జాము ప్రకారం ఓటమి చెందడానికి అధిక ప్రాధాన్యత ఉన్నటువంటి రంగులు కాబట్టి మనం కలర్ ఎంచుకునేటప్పుడు ఖచ్చితంగా కోడిని చాలా పర్ఫెక్ట్గా ఎంచుకోవాలి. కోడి బలంగా ఉందా లేదా, యాక్టివ్గా ఉందా లేదా, కోడి యొక్క బ్లడ్ లైను, కోడి యొక్క పోట్లాట ఏ విధంగా ఉంది, ఇవన్నీ మనం ఒకటి రెండు సార్లు క్యాలిక్యులేషన్ చేసుకొని ఆ తర్వాతనే మనం కలర్ ఎంచుకున్నట్లయితే విజయం అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. కలర్ అనేది ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు లేదా సెవెంటీ పర్సెంట్ వరకు మనకి విజయం తెచ్చిపెడుతుంది. మిగతా ఫ్యాక్టర్స్ అన్నీ కూడా మనకు కోడి దెబ్బలాట మీద, కోడి యొక్క బలం మీద, అదేవిధంగా కోడి యొక్క హెల్త్ మీద, వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి తప్పకుండా అన్నీ మనం పరిగణలోకి తీసుకోవాలి. అన్నీ మనకు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఆ కోడిని మనం రంగులో పెట్టుకున్నట్లయితే విజయం అనేది చాలా చాలా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాలను గమనించండి. అదేవిధంగా మిత్రులందరికీ కూడా మరొకసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్.